Bangladesh MP Anwarul Azim Anar కోల్కతాలో దారుణ హత్యకు గురయ్యారు. ఈ కేసులో పోలీసులు కొంత పురోగతిని సాధించారు. ఆయన హత్యకు గురైనట్లు అనుమానిస్తున్న అపార్ట్మెంట్లోని సెప్టిక్ ట్యాంక్లో బెంగాల్ సిఐడి దర్యాప్తు బృందాలు తాజాగా మాంసపు ముద్దలు గుర్తించాయి. మొత్తం మూడున్నర కిలోల మాంసపు ముద్దలు, కొన్ని వెంట్రుకలు సెప్టిక్ ట్యాంక్లో దొరికినట్లు ఓ దర్యాప్తు అధికారి వెల్లడించారు. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించామని, డిఎన్ఏ పరీక్షల్లో ఆ శరీరపు భాగాలు అన్వర్కు చెందినవో కావో తెలుస్తాయన్నారు. కేసు దర్యాప్తులో భాగంగా ఆయన హత్యకు గురైన ప్లాట్లోని బాత్రూం ద్వారా రక్తం మురుగునీటి పైపుల గుండా వెళ్లినట్లు భావించామని పోలీసు అధికారి తెలిపారు. హౌసింగ్ కాంప్లెక్స్ వారి సహాయంతో ఆ మురుగునీటి పైప్ లైన్లు, సెప్టిక్ ట్యాంకులను పరిశీలించినట్లు అధికారి పేర్కొన్నారు. ఈ క్రమంలోనే మాంసపు ముద్దల్ని గుర్తించినట్లు తెలిపారు. బంగ్లాదేశ్ అధికార పార్టీ అవామీ లీగ్కు చెందిన ఎంపీ అన్వరుల్ అజీం వైద్య చికిత్స కోసం ఈ నెల పన్నెండున కోల్కతా వచ్చారు. తన స్నేహితుడికి చెందిన అపార్ట్మెంట్లో బస చేసిన ఆయన కొన్ని రోజుల తర్వాత నుంచి కనిపించకుండా పోయారు. దీంతో రంగంలోకి దిగిన కోల్కతా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఓ మహిళ సహాయంతో నిందితులు ఆయనను హనీట్రాప్లోకి దింపి ఆయన బస చేసిన అపార్ట్మెంట్లోనే గొంతు నులిమి హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ హత్యకు సంబంధించి నిందితుడిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు.